శ్రీమాత్రే నమః. ఈరోజు ఈ వీడియోలో మనం 2024 మార్చి 7 గురువారం కుంభరాశి ఫలితాలను చూద్దాం. మీరు ఇలాగే ప్రతిరోజు కుంభరాశి ఫలితాలను తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా విషయంలోకి వెళ్తే మార్చి 7 గురువారం కుంభరాశి వారికి సంబంధించి అందరితో సఖ్యతగా వ్యవహరించి ఆకట్టుకుంటారు. నూతన వాహన యోగం ఉంది. సమాజంలో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. జీవిత భాగస్వామితో పుణ్యక్షేత్రాలు సందర్శిస్తారు. ధనపరంగా చేసే ప్రయత్నాలు అనుకూల ఫలితాలు ఇస్తాయి. బంధుమిత్రుల సమాగమనం ఆనందం కలిగిస్తుంది. ఈరోజు మీకు కలిసి వచ్చే సంఖ్య 2. ఈరోజు మీకు కలిసి వచ్చే రంగు వెండి మరియు తెలుపు రంగును ధరిస్తే మంచి శుభ ఫలితాలను పొందగలుగుతారు. ఈరోజు మీకు ఈశాన్య దిక్కు ప్రయాణాలు అంత మంచివి కావు.